Welcome to star nine news.
Srinatha Sahithi Parishad మరియు ఆంధ్ర చైతన్య గ్రూప్ వారి ఆధ్వర్యంలో స్థానిక ప్రకాష్ నగర్లోని తిలక్ మున్సిపల్ హై స్కూల్ నందు గౌతమ బుద్ధుని జయంతి సందర్భంగా ఎస్ఎస్సిలో ప్రతిభ కనబరిచిన రిషికాకు ఇరవై ఐదు వేల రూపాయల పారితోషికం ఇవ్వడం జరిగిందని పరిషత్ కార్యదర్శి స్వర్ణ చిన్న రామిరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి నరసింహారావు అధ్యక్షత వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై బౌద్ధ మత ప్రభావం అనే అంశాలపై వక్తృత్వము పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పండిట్ ఈవూరి వెంకటరెడ్డి, జన విజ్ఞాన వేదిక చలమారెడ్డి పాల్గొన్నారు.
రెండు లీటర్లు కొడితే అర లీటర్ తక్కువ వస్తుంది. హీటర్ ఉందంటాడు మోటార్కి.
తీసిరా బయటికి పెట్రోల్
తీస్తా కదా అర లీటర్ బా అర లీటర్ వెళ్ళింది అలా. లీటర్ బాటిల్ అది వెళ్ళింది రెండు లీటర్లు కొడితే.
మామూలు పిలిపి ఇప్పుడు లీటర్న్నర కొట్టించాను
అదే అలా అది పెట్టిర్రు.
ఉద్యోగాలు వేసింది మాకు
లేదండి.
మాకు తక్కువ వచ్చింది పెట్రోల్ అని మేము అన్నాం.
దేంట్లో కొట్టించారు?
బాటిల్లో అవి ఉన్నది వాళ్ళ నాన్న దేశ రెండు వందల ఇరవై రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నాం.
ఏది బాటిల్?
తక్కువ వచ్చిందండి అన్నాం మేము. మేము మంచితనం చేసాం. కలిస్తే అతను అన్నాడు కదా, నువ్వు డబ్బా తెచ్చుకోవచ్చుకోపో అన్నాడు, బాటిల్ తెచ్చుకోవచ్చుకోపో అన్నాడు. మేము బాటిల్ తీసుకొని వచ్చి ఇగో ఈ పెట్రోల్ వచ్చింది, లీటర్న్నర వచ్చింది, లీటర్న్నర వచ్చింది పెట్రోల్. మమ్మల్ని బెదిరిస్తున్నా, డబ్బా తెచ్చుకోవచ్చుకోపోవా అని మాట్లాడు.
ఎవరైనా అనాలా?
భలే చెప్తారే సార్ మీరు.
ఎవరైనా అనాలా?
మీరు మమ్మల్ని అంటారు ఏం తన్నమని?
లంజోడు తన్నని పడేసి నష్టపోయిన తన్నాలా?
మేమెంత అంటాడు? మీరు చర్యలు తీసుకోవాలి, మే- మీరు చర్యలు తీసుకోవాలి సార్.
ఇప్పుడు మనం షాప్కి వెళ్తాము, మనం షాప్కి వెళ్తాము, మేము వాడిని ఏం చెప్పి తీసేస్తా,
సార్ మీరు చర్యలు తీసుకోవాలి, మేము కాదు. ఏమైనా చేసుకోండి, మీ ఇష్టం అది, అది మీ ఇష్టం అండి. అది మీరు తీసేస్తారా ఉంచుకుంటారా మీ ఇష్టం, కానీ మీరు తన్- తన్నడం అని ఎట్లా చెప్తారండి?
వాడిని పంపించండి బయట. ఏయ్ రాజు, వాడిని బయట పంపించండి బయట. లంజోడికి ఎన్నిసార్లు బండి బండికి మీరు వచ్చి జీరోలు చూసుకోండి అంటే జీరోలు చూసుకోరు, అంటే మారరు.
ఈరోజు చూసుకోకుండా చేయాల్సిందే తండ్రి, ఈరోజు చేయాల్సిన బాధ్యత అండి అది.
లంజోడికి ఏం చెప్తాం
ఈరోజు చేయాల్సిన బాధ్యత మీ వల్ల అది.
సార్? చేయాలి సార్ బాధ్యత అనేది అది. నేను మాట్లాడాను సార్ మీ దగ్గర, మనకు కూడా బాధ్యత ఉంది సార్.
మరి మీరు ఎలా అన్నారండి ఇప్పుడు?
నువ్వు లంచం అంటే మేము ఎడదంటాం అండి, మనం తంతాం, మేము ఎందుకు తంతాం?
తన లంజోడు పడేసి తప్పు చేసినప్పుడు ఏం చేస్తారు? నేను మీ డబ్బులు గుంజుకుంటా, మీరు వదిలిపెడతారా
అలా మిగిలిన ఆదాయం మీరు తింటారా, మేము తింటాం?
సార్? నేను ఏడాదాయం ఏడాదాయం ఆదాయం మాకు దాని గురించి మాకు రీడింగ్ టు రీడింగ్ ఇస్తారు వాళ్ళు.
వాళ్ళే పంచుకుంటారు సార్, లక్ష రూపాయలు వాళ్ళే పంచుకుంటారు.
మీరు బాధ్యత లేకుంటే అలా కూర్చొని సరిపోదు కానీ మేము అన్యాయం కావాలా?
బిల్డింగులు కట్టించారండి, పెద్ద పెద్ద బిల్డింగులు ఇలాంటి వాళ్ళు
నేను బండి బండికి నేను కాపలా కాయలేనుగా, మీరు కూడా అర్థం చేసుకుని చెప్పండి
దొంగ అక్కడ రెండు సార్లు పెట్టిన
కాపలా కాలేదండి, స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వాలి, మరి చూసుకోవాలి, అబ్జర్వ్ చేయాలి,
సార్.
రెండు వందల ఇరవై రూపాయలు
బాధ్యత మీది,
సార్
కరెక్ట్ మీటర్ చూపెట్టింది అక్కడ.
ఓనర్గా మీ బాధ్యత అది.
నేను వాళ్ళ ముందే చెప్పాను, మీ గోడసాని పిలిచి చెప్పట్లే.
మేము ఎట్లా కొడతామండి?
మరి లంజోళ్ళు ఏం చేద్దాం చెప్పండి?
మేమేం చేస్తాం?
తీసేయండి ఇప్పుడు.
మీరేమైనా చేసుకోండి, మీరు మీరు ఏం చేస్తారో మీ ఇష్టం అండి అది.
ఇప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళింది. మీకు మీ కడుపు మనసు అలా ఏంటంటే వాళ్ళు లంజోళ్ళు రాని బంకులోకి రాని ఇంకోసారి.
మాకేం కడుపుమంట మీద మాకేం పగ లేకపోతే కోపమా?
ఆ, ఆయన ఏమన్నా మా మాకు సంబంధం ఏమన్నా?
మాకేం పగ అండి? మీ మీ కస్టమర్లు
ఆయన కష్టం మాకు అవసరమా?
ఆయన కొట్టు కొట్టడం మాకు అవసరం అండి.
ఆయన జీతంలో ఉండొద్దని మేము అంటలే.
ఇది ఏం చేశారు?
నీకు ఇందాక నుంచి నేనేం మాట్లాడుతున్నా పెద్ద మనిషి, నువ్వు చెప్పు.
మాట్లాడుతున్నారు కరెక్టే
ఇందాక నుంచి నేను చెప్తున్నాను కదా,
ఆయనతో మాకేమైనా పగా?
ఇది ఆయన ఏమన్నా మా బాగా మా కాదు
మేము రోజు వస్తాం బాకు, రోజు కొట్టుకొని
మా మీద కూడా
మాకేమన్నా బాగా ఆయన
పోతాను.
పగలేదు కదా.
మరి.
డబ్బాలోనే అరవై తొమ్మిది వచ్చింది, మనలో ఎంత తెస్తాలి?
ఇప్పుడు ఈ బాటిలో ఉండదు, మేము దాంట్లో పోతాం, కట్టి కొట్టా వెళ్ళిపోతా. మా తప్పైనా బాటిల్ ఇక్కడ రాకపోతే అక్కడ రెండు రెండు లీటర్ బాటిల్ బాటిల్ కొట్టేసుకో అన్నారు. లీటర్ బాటిల్
ఇప్పుడు తప్పు జరిగింది, నీ వల్ల తప్పు జరిగింది అంటారు. పిలిస్తే రావా నువ్వు?
నేను ఇక్కడ ఉంది సార్, వినపడలేదు సార్ నాకు.
ఇంతమంది వస్తే రావా?
లేదు సార్, నేను ఇప్పుడే వచ్చా సార్.
ఆ?
నేను ఇప్పుడే వచ్చా సార్.
ఇప్పుడు పెట్రోల్ కొట్టింది నువ్వా కాదా?
నేనే సార్.
నువ్వేనా? అయినా తక్కువ వచ్చిందట, వాస్తవా కాదా? అవునా?
పెట్రోల్ తక్కువ వచ్చిందని చెప్పి గొడవ చేస్తున్నారు.
ఆహా.
రిపోర్టర్ అందరం వచ్చినాం ఇక్కడికి.
తర్వాత వచ్చింది కరెక్ట్ వచ్చింది, తర్వాత వచ్చింది ఎందుకు బాగాలెందుకు లేని డబ్బా తెచ్చి
వాళ్ళు బెదిరిస్తున్నారు
ఎవరు బెదిరించేది?
కొలుచుకోపోండి, అద్దె పోయి కొలుచుకోపోండి, మమ్మల్ని బెదిరించారు.
బెదిరించాల్సిన అవసరం లేదు, బెదిరియాల్సిన అవసరం ఏముంది?
రూపాయలు పెట్రోల్ కొట్టించామన్నా. ఆ రెండు లీటర్ల రెండు లీటర్ బాటిల్ వేయించాం. వేపితే లీటర్ నాదే వచ్చింది. కొలత మాకు తక్కువ వచ్చింది ఏంటంటే మీరు కొలత వేసుకోండి అన్నారు. బాటిల్ ఇరవై రూపాయలు పెట్టి బాటిల్ కొనుక్కొచ్చాం. కొనుక్కొచ్చి కొలత అంటే లీటర్ నాదే వచ్చింది.
అది ఏంటంటే కొలితే కొలుచుకోబోయా, డబ్బా తెచ్చుకుని కొలుచుకోబోయా అని బెదిరించారు మమ్మల్ని.
ఇది జరిగింది. ఏంటంటే మీరు కొలత వేసుకోకండి అన్నారు. ఇది జరిగింది.
అది
ఇప్పుడు ఇది ఇక్కడికే ఉంది, లీటర్ నాది కూడా లేదు.
లీటర్న్నర కూడా లేదు, లీటర్న్నర వచ్చిందనుకో.
ఉమ్.
ఇంకా ఈ బండి
అది జరిగింది.
ఏమంటున్నారు సూపర్వైజర్?
డబ్బాలో లీటర్ చేశారంటే బండ్లు ఎంత మోసం చేయాలి వీళ్ళు.
ఏమంటున్నారు సూపర్వైజర్? ఏమంటున్నారు?
సూపర్వైజర్ ఏం మాట్లాడట్లేదు.
సూపర్వైజర్ ఏమంటుండు, వాళ్ళని వాడిని తన్నండి అంటాడు, వాడిని తన్నండి అంటుండు సూపర్వైజర్.
అది ఆయన ఆయన కొట్టండి అంటున్నారు సూపర్వైజర్ గారు. ఆయన తన్నండి ఫస్ట్.
ఉమ్.
ఆయన కొడుతున్నారు వాళ్ళు.
రాజు ఒక పేరు.
వాడిని దంతే మాకేమైనా వస్తుందా?
ఎంఆర్ఓ.